హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే ప్రభావతి మలేషియా నుండి రోహిణి వాళ్ళ మావయ్య వస్తారని మీనాకి వంటలు చేయమంటూ ఉంటుంది. ఇంతలో సుశీలమ్మ, మీనా రోహిణి వాళ్ళ మామయ్యకి వంట చేయాలా, మరి నువ్వేం చేస్తావు? అందుకే ఇది నా ఇల్లు, గ్యాస్ మీద వంట చేస్తే గ్యాస్ త్వరగా అయిపోతుంది, కట్టె పొయ్యి మీద ప్రభావతి నువ్వే చెయ్యాలి, పైగా నువ్వొక్కదానివే చేయను అంటున్నావు కాబట్టి నీ ఇద్దరు కోడళ్ళని అసిస్టెంట్గా తీసుకువెళ్ళు. పాపం ఎప్పుడూ మీనా పని చేస్తూనే ఉంటుంది, ఈ రోజుకి మీనాకి రెస్ట్ ఇస్తున్నాను అని అంటారు ఇక సుశీలమ్మ. ప్రభావతి ఇక ఏం మాట్లాడలేక శృతి రోహిణిని బయటికి తీసుకువస్తుంది. ఇటువైపు కూరగాయలు కొయ్యమని ఒకరికి అప్పచెప్తుంది, అలాగే పొడులు పచ్చళ్ళు చేయమని రోహిణికి అప్పగిస్తుంది. ఇక శృతికి ఏ పని రాకపోవడంతో పాపం అలాగే కుస్తీ పడుతూ గుమ్మడికాయ ఇక ప్రభావతి నెత్తి మీద పడేటట్టు చేస్తుంది. హమో అని చెప్పి ప్రభావతి పడిపోవడంతో ఆంటీ ఆంటీ ఆ గుమ్మడికాయ మే నెత్తి మీద పడిందా, ఎక్కడుంది అని అడుగుతుంది. అమ్మో నా తల పగిలిపోయిందని పట్టించుకోకుండా గుమ్మడికాయ ముక్కు గురించి అడుగుతావేంటమ్మా అని అంటుంది. అయ్యో శృతి, గుమ్మడికాయ ముక్క ఆంటీ తలమై పగిలి అటు వెళ్ళిపోయింది అని చెప్పి తన చేతిలో ఉన్న రోకల బండని ఇక ప్రభావతి కాళ్ళపై పడేస్తుంది రోహిణి. హమో అని చెప్పి అరుస్తుంది. ఇంతలో మీనా, సుశీలమ్మ, బాలు వస్తారు. హమో మా అమ్మని లక్ష్యవతిని వీళ్ళిద్దరూ చంపేస్తున్నారే సుశీల డార్లింగ్ అని అంటారు. అవునరా బాలు, ఇన్ని రోజులు మీ అమ్మ వీళ్ళతో ఎందుకు వంట చేయట్లేదో నాకు అర్థమైంది అని అంటుంది సుశీలమ్మ. అత్తయ్య ముందు నన్ను కాపాడండి అని అంటుంది ప్రభావతి. ఇంతలో పాపం మీనా గబగబా తన్ని పైకి లేపి అత్తయ్య అని తల రుద్దుతూ ఉంటుంది. ఇక బాలు, ఇప్పటికైనా అర్థమైందా లక్ష్యావతి, డబ్బు కలవాళ్ళు డబ్బు గలవాళ్ళు అంటారు, డబ్బు గల వాళ్ళకి ఏ పనులు చేతకావు, అందుకే మా లాంటి వాళ్ళు ఆ పని చేయాలి. అయినా మీనా అన్ని పనులు చేస్తుంది, ఒక్కసారైనా మెచ్చుకున్నావా మీనా? నువ్వు తలకి నూనె పెట్టావు, చక్కగా క్లీన్ చేసుకొని నాతో పాటు వచ్చే, వాళ్ళు తిప్పలేదో వాళ్ళు పడతారు అని అంటారు బాలు. అవునమ్మా, ఎందుకంటే 1-2 సార్లు ఇలా జరిగితేనే కరెక్ట్గా వంట వస్తుంది. మేమందరం ఫస్ట్ నేర్చుకున్నామా ఏంటి? ప్రభావతి మీ కోడళ్ళే కదా కోటీశ్వర్లు, అందుకే వాళ్ళు కొట్టినా నీకు నొప్పి లేదు అని చెప్పి అంటూ ఉంటుంది సుశీలమ్మ వెటకారంగా. ఇక ఎలాగో ఒకలాగా వంట మొత్తం పూర్తి చేస్తారు. ఇక ప్రభావతి ఆ ఇద్దరి కోడలతో ఇటువైపు మీనాను చూస్తూ, మా అమ్మ చూసావా ఎలాగో ఒకలాగా కంప్లీట్ చేసింది, అందుకే నువ్వు ఎప్పుడు మధ్యలో దూరద్దు అనేది, ఆకలేస్తే ఎవరైనా చెయ్యాల్సిందే, అలాగే అత్త మాటకి ఎవరైనా విలువ ఇవ్వాల్సిందే, నువ్వు మీ అత్త మాటకి విలువిచ్చావు, మా అమ్మ ఈ సుశీల డార్లింగ్ మాటకి విలువించింది అని చెప్పి అంటూ ఉంటారు బాలు. ఇక సత్యం కూడా వచ్చి ఇక పొయ్యితో కుస్తీ పడుతున్న ప్రభావతిని చూసి, అమ్మయ్య చాలా రోజులకి ప్రభా నిన్ను చూస్తుంటే నాకు ముచ్చటేస్తుంది అని అంటూ ఉంటారు.
ఇది ఇలా ఉండగా మలేషియా నుండి మాణిక్యాన్ని సెట్ చేస్తుంది కదా, తనిక కారులో వస్తూ ఉండగానే పాపం తనకి ఫోన్ వస్తుంది. ఇక అర్జెంటుగా ఇంటికి రమ్మని ఫోన్ రావడంతో ఇక ఇటువైపు పల్లెటూరు రాకుండా అట్నుండటే తిరుగు ప్రయాణమైపోతాడు మస్తాన్ మాణిక్యం. ఇక అక్కడ ఒక పల్లెటూరులో వాళ్ళ సొంత ఊరికి వెళ్ళిపోతారు. ఇక ఫోన్ అనేది లిఫ్ట్ చేయకుండా స్విచ్ ఆఫ్ పెట్టేస్తాడు మాణిక్యం. ఇటువైపు రోహిణి మాణిక్యం గురించి ఎదురు చూస్తూ ఉంటుంది. అమ్మ రోహిణి, మీ మామయ్య బయలుదేరిపోయాడన్నావు కదా, వచ్చేసుంటాడు కదా అనగానే ఇక ఫోన్ స్విచ్ ఆఫ్ రావడంతో వాళ్ళ ఫ్రెండ్ విద్యాకి చేస్తుంది. ఇక రోహిణి నేను చేస్తానుండవే అని చెప్పి ఇక ఎంతకీ ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో విద్య నాకేదో డౌట్గా ఉందే, ఆ మాణిక్యం హ్యాండ్ ఇచ్చినట్టున్నాడు, ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టాడు, పైగా బ్రాస్లెట్ కూడా వాడికే ఇచ్చేయమన్నావు, డబ్బులు కూడా తీసుకున్నాడు అనగానే నువ్వేం కంగారు పడిద్దే, అతను నమ్మకస్తుడే, కానీ ఫోన్ ఎందుకు స్విచ్ ఆఫ్ పెట్టాడో, కానీ మీ అత్తయ్య వాళ్ళకి ఏదో ఒకలా మేనేజ్ చెయ్యి, నేను మటన్ షాప్కి వెళ్ళి కనుక్కుంటాను, అక్కడ ఉంటే తీసుకొస్తాను అని అంటుంది విద్య. సరే సరే, మా మామయ్య వస్తాడని ఇక్కడంతా వంటలు చేస్తున్నారు, చికెను మటను అలా అన్నీ, ఆయన రాకపోతే ఇక అంతే, అందరి దగ్గర నేను చులకనవుతానే అని అంటుంది. నాకు తెలుసు కదే, ఏం చేస్తాను, అన్నీ కరెక్ట్గా ఉన్నాయి అనుకుంటే ఈ మాణిక్యం ఇలా చేస్తాడని నాకేం తెలుసు, నేను వెళ్ళి కనుక్కుంటాలే, నువ్వేం టెన్షన్ పడద్దు అని చెప్పి వాళ్ళని ఎలాగో కవర్ చెయ్యి అని అంటుంది విద్య. ఇక రోహిణి, అత్తయ్య మా మామయ్య బయలుదేరాడంట, కానీ కారు అనేది ట్రబుల్ ఇచ్చినట్టుంది, అందుకే లేట్ అవ్వచ్చు అనగానే వంటంతా పూర్తయింది కదమ్మా, మీ మామయ్య వస్తే అందరం కలిసి తినేవాళ్ళం, అదిగో మీ మామయ్య గారు కూడా ఆకలంటున్నారు, అందరూ ఆకలి ఆకలి ఎదురు చూస్తున్నారు అనగానే మనం తినేద్దాంలే అత్తయ్య అని అంటుంది శృతి. అవును తినేద్దాం పదండి అని చెప్పి ఇక హాల్లో వరుసగా అందరికీ ఇక అరిటాకులు వేసి భోజనాలు వడ్డించడానికి సిద్ధం చేస్తూ ఉంటారు. ఇంతలో సత్యం, అమ్మా నా భార్య ఈరోజు వంట చేసింది, మనందరం జాగ్రత్తగా ఉండాలి అని అంటారు. అవును నాన్నో, హాస్పిటల్ ఇక్కడికి దూరంగా ఉంది కదా అని అంటారు బాలు. నోరుముయ్యండ్రా, మీ ఆవిడి వీళ్ళెవరూ రాకముందు నా వంట తినలేదా ఏంటి, అయినా నాకు వంటొచ్చు, కోడళ్ళొచ్చాక అత్త ఎవరైనా వంట చేస్తారా అనగానే సరే సరే భోజనాలు కానిద్దాం పదండి అని అంటారు సుశీలమ్మ. ఇక శృతి, ఆంటీ నా చెయ్యి ఇందాక కట్ చేసినప్పుడు కొంచెం కట్ అయింది, నాకు అన్నం తినాలంటే భయం వేస్తుంది అనగానే అమ్మ శృతి అంతగా బాధపడాలా, నేను తినిపిస్తానురా అని చెప్పి ఇక గోరుముద్దలు కలిపి శృతికి తినిపిస్తూ ఉంటుంది ప్రభావతి. అవును మరి ఇంకో కోడలు కూడా పనిచేసింది కదా, తనకు కూడా తినిపించు అని అంటుంది సుశీలమ్మ.
అమ్మ రోహిణి నువ్వు కూడా రా అని చెప్పి ఇద్దరికి అన్నం తినిపిస్తుంది. సర్లేవే, వీళ్ళిద్దరూ నీ కోడళ్ళని ముద్దుగా తినిపిస్తున్నావు, మరి మీనా ఏం పాపం చేసింది? ఈరోజు వంట చేయలేదని నీ నెత్తి చిదిగేసేశారు ఇద్దరు కోడళ్ళు. మరి ఆ ఇంట్లో ఉన్నప్పుడు నువ్వు ఏం చెప్పినా చేసేది, మరి అలాంటప్పుడు ఆ కోడలికి కడుపు నిండా ఇంత ముద్ద తినిపించాలనిపించదా అనగానే అనిపిస్తుంది, రావే మీనా అని చెప్పి మీనాకు కూడా ప్రేమగా అన్నం తినిపిస్తుంది ప్రభావతి. ఇటు బాలు అందరూ అలాగే చూస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా గుణ శివాని అడుగుతారు, ఒరే అన్నట్టు నీ బంధువులకి నువ్వు అడగనన్నావు, కానీ అక్కడ రాజేష్ గాడు మీ బంధువుల దగ్గర ఉన్నాడు, ఊరు వెళ్ళాడంట. వాడు నిన్ననే వడ్డీ తేవాలి, కానీ వడ్డీ తేలేదు, వాడు అక్కడే ఉన్నట్టున్నాడు, వెళ్దామా అని అంటారు. అయ్యో గుణ అన్న, నన్ను గనక నీతో పాటు చూస్తే మా అక్క మా బావ నన్ను తంతారు, మీరే వెళ్ళండి అనగానే, ఆ ఊరు నాకు తెలియదు కదా, నువ్వు కొంచెం దూరంలో ఉండు, నేనే అడుగుతాను అనగానే, వాళ్ళు ఇంకో 2-3 రోజుల్లో వచ్చేస్తారేమో, ఇప్పుడే ఎందుకు తొందరపడతారు అని అడుగుతాడు శివ. చూడు, ఎవరికైనా మనం టైం ఇవ్వాలి, ఆ టైంలోపు ఇవ్వకపోతే ఒకరోజు ఆగాలి, ఆగకుండా మనం ఇక్కడే ఇలాగే ఉన్నామంటే వాడికి లూజ్ అయిపోతుంది. నేను నీకు జీతం ఎక్కువ ఎందుకు ఇస్తున్నాను, నువ్వు పర్ఫెక్ట్గా అందరికీ అడుగుతున్నావని. మరిప్పుడు నువ్వు రాని చోటికి నేను వెళ్ళి అడిగితేనే కదా ఆ డబ్బులు అనేది వస్తాయి, నేను వెళ్తాను అని అనగానే, సరే అన్నా ఆ ఊరు నేను చూపిస్తాను, కానీ నేను వచ్చిన సంగతి నీ దగ్గర పనిచేసిన సంగతి చెప్పొద్దు అనగానే, సర్లే ఎన్నిసార్లు చెప్తావు, పద ఆ రాజేష్ గాడి వడ్డీ అక్కడ ఇద్దరు ముగ్గురు తెలిసిన వాళ్ళు ఉన్నారులే, వాళ్ళ దగ్గర కూడా వసూలు చేయాలి అని అంటారు గుణ. ఇలా గుణ అలాగే శివ మీనా ఊరు రాజేష్ కోసం బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా విద్య మటన్ షాప్ దగ్గరికి వస్తుంది. మటన్ షాప్ వారం రోజులు క్లోజ్ అని రాసివ్వడంతో అంటే ఇతను ఆ ఊరే వెళ్ళాడు, మరి మధ్యలో ఏంటి రాలేదంటుంది అని చెప్పి, ఏ రోహిణి కొంచెం పక్కకొచ్చి మాట్లాడవే అనగానే, ఇక్కడ షాప్ క్లోజ్ అని రాసిందే, మన ఊరే బయలుదేరాడు, కానీ ఎక్కడ మిస్ అయినట్టు, ఒకవేళ యాక్సిడెంట్ అయిందేమో అనగానే, ఏమో నాకు తెలీదు, భోజనాలు పూర్తయ్యాయి, మా ఆంటీ నా వైపే చూస్తుంది, ఇప్పుడు ఆయన రాకపోతే అని చెప్పి అంటూ ఉంటుంది రోహిణి. సరే సర్లే నేను విషయం తెలుసుకొని మళ్ళీ కనుక్కుంటాను, నువ్వు మేనేజ్ చేయి అని అంటుంది విద్య. ఇంతలో ఇక బాలు, పార్లరమ్మ మీ మామయ్యేడి ఇంకా రాలేదు, ఎప్పుడో బయలుదేరాడు, ఏ బస్ అందలేదా అనగానే, బాలు ఇది పల్లెటూరు, అసలు రావాలంటేనే మా మామయ్యకి ఇబ్బందిగా ఉండుంటుంది అనగానే, మరి సిటీలో మనం ఉన్నప్పుడు ఎందుకు ఆయనకి పిలవలేదు, ఏదో కారణం చేతే పల్లెటూరు రప్పిస్తున్నావు అని అంటారు. బాలు ఎందుకలా బ్లైండ్ చేస్తావు, ఒకటి మాత్రం నిజం, మా మామయ్య ఇప్పుడు వచ్చేటట్టు లేడు, కానీ అత్తయ్యతోనే నా ప్రాబ్లం అనగానే, ఓ మీ మావయ్య నీకు హ్యాండ్ ఇచ్చాడా? సరే సరే, ఎప్పుడొస్తాడో కరెక్ట్గా చెప్పి మా అమ్మకి కూల్ చేసేసే అయిపోతుంది పార్లరమ్మా. ఒకటి మాత్రం నిజం, ఎవరినైనా మోసం చేయాలన్నా ఎవరినైనా ఇబ్బంది పెట్టాలన్నా ఎవరి దగ్గరైనా నిజం దాస్తే ఖచ్చితంగా నీలాగే భయపడతారు. నువ్వేదో నిజం దాస్తున్నావు, ఆ నిజం అనేది న్యాయబద్ధంగా ఉందంటే నాకు ఓకే. ఒకవేళ తేడా వచ్చింది అంటే అందరి ముందు మనోజ్ గారి బండారం బయట పెట్టినట్టు నీ గురించి కూడా చెప్పేస్తాను. మా అమ్మ గురించి తెలుసు కదా, నీకు డబ్బుందని విలువిస్తుంది, డబ్బు లేకపోతే మీనాలాగే చూస్తుంది. కానీ మీనాకి నేను సపోర్ట్ ఉన్నాను, కానీ మా మనోజ్ గారు నీకు సపోర్ట్ ఉన్నాడు కదా అనగానే, అమ్మో నువ్వు నన్ను ఇలా మాట్లాడతావని అస్సలు అనుకోలేదు అని చెప్పి రోహిణి లోపలికి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా ఇక మౌనిక ఆలోచిస్తూ ఇక కూరగాయలు కట్ చేస్తూ ఉంటుంది. ఇంతలో ఇక వాళ్ళ మామయ్య ఇటువైపు సంజుకి సైగ చేస్తాడు. ఇక మౌనిక దగ్గరికి వచ్చి, ఏంటే ఆలోచిస్తున్నావు, ఏదో కోటీశ్వరులింటి వచ్చినట్టు కూరగాయలు పట్టుకుని ఆలోచిస్తున్నావేంటి అనగానే, ఏం లేదండి, ఆ రోజు మీరు అనగానే, ఛీ నోర్మి, మీ వాళ్ళు మమ్మల్ని అవమానించారని మేము పైనుండి కింద దాకా ఏడుస్తూ కూర్చుంటామనుకున్నావా, ఏం కట్ చేస్తున్నావు అనగానే, వంకాయ అనగానే, ఛీ నాకు వంకాయ కూర అంటే ఇష్టం ఉండదు, వెళ్ళు వెళ్ళి ఆలుగడ్డ ఫ్రై అలాగే చిక్కుడుగాయలు ఇలా 4 రకాలు కూరగాయలు తీసుకురా మార్కెట్కి వెళ్ళి అనగానే, నేనా అని అంటుంది. ఏ నువ్వు మైసూరు మహారాణి కూతురివా? కనీసం ఇంట్లో భోజనం చేయడానికి 4 వంటలు లేవు, 4 కుర్చీలు లేవు, సరైన టీవీ లేదు, కనీసం నించోవడానికి కూడా ప్లేస్ లేదు. అలాంటి ఇంట్లో పుట్టిన నీకు మార్కెట్కి వెళ్ళడానికి నీకేంటి, నీలాంటి దానికి పనులే చెప్పాలి అని చెప్పి అంటారు. మార్కెట్కి వెళ్ళడం తప్పులేదు, కానీ మా ఇంట్లో వాళ్ళని నానా మాటలు అనే హక్కు మీకు లేదు అని అంటుంది. ఓ నన్ను ఎదిరించాలని డిసైడ్ అయిపోయావన్నమాట. ఏ ఎందుకు లేదు, నన్నే ఆ బాలుగాడు కొడతాడా, మళ్ళీ ఆడికాళ్ళు పట్టుకునేటట్టు ఆ శృతి చేస్తుందా, వాళ్ళిద్దరినీ నిన్ను ఎలా ఇరికిస్తానా చూడవే అని అంటారు. సరే మీ ఇష్టం వచ్చినట్టు వాళ్ళ గురించి మాట్లాడండి, కానీ వాళ్ళ దగ్గరికి వచ్చేసరికి మీరు ఏం మాట్లాడరని నాకు తెలుసు. అత్తయ్య మార్కెట్కి వెళ్తున్నాను అనగానే, అమ్మ మౌనిక డబ్బులు ఇదిగో అని చెప్పి అంటుంది. ఇక వాళ్ళమ్మ సువర్ణ ఇక ఇటువైపు మార్కెట్కి వచ్చి అన్నీ చేస్తూ ఉంటుంది మార్కెట్లో కూరగాయలని. కరెక్ట్గా అప్పుడే మీనాక్షి వస్తుంది. అమ్మాయి మౌనిక నువ్వేంటి మార్కెట్లో ఏంటి, మీ అమ్మ వాళ్ళందరూ పసలపూడి వెళ్ళారు కదా, నువ్వు కూడా వెళ్ళలేకపోయావా అనగానే, అవునా అమ్మ వాళ్ళు పసలపూడి వెళ్ళారా అని అంటుంది. ఇదేంటే వెళ్ళవంగానే అమ్మోళ్ళు ఎక్కడికి వెళ్ళారో కూడా నీకు తెలీదా? కోటీశ్వరరాలువని మీ అమ్మా నాన్నకి ఫోన్ చేయట్లేదా? మీ బాలుగడి ప్రాణం అంతా నీకు మీదే పెట్టుకున్నాడు కదా అని అంటుంది మీనాక్షి.
సరే వెళ్తానంటీ అనగానే, ఆగు, అసలు నువ్వేంటి మార్కెట్లో ఉండడమేంటి, మీ వాళ్ళు కోటీశ్వర్లు కదా, పని వాళ్ళు లేరా అని అంటుంది. చూడండి ఆంటీ, పని వాళ్ళే చేయని పనులు కొన్ని ఉంటాయి, అవి నేను చేస్తున్నాను. దానికోసం కోటీశ్వరరాలనా కూటికి గతి లేదా అన్నది కాదు. అలాగే మీరు నా గురించి ఎక్కువగా ఆలోచించద్దు, నేను మార్కెట్లో కనిపించానని కూడా మా ఇంట్లో వాళ్ళకి చెప్పొద్దు అనగానే, ఏంటే అక్కడేమైనా కష్టాలు పడుతున్నావా, మీ అమ్మకి కావాల్సిందేలే, మీనాని తెగ ఇబ్బంది పడుతుంది, అక్కడ నిన్నెంత ఇబ్బంది పెడుతున్నారో అనగానే, నిజమే, మా అమ్మ మీనా వదిని నానా మాటలు అంటుంది, ఇప్పుడు అంతకంటే 10 రెట్లు నా అత్త వాళ్ళింట్లో నాకు కనిపిస్తుంది. కానీ పెళ్ళయ్యాక అమ్మాయికి అత్తవారిల్లే చచ్చేదాకా ఉండాలని అంటారు కదా, అందుకే అని చెప్పి మనసులో అనుకుంటూ వెళ్ళిపోతుంది మౌనిక. ఇది ఇలా ఉండగా ఇక సత్యం అలాగే ఇటువైపు సుశీలమ్మ అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. భోజనాలయ్యాక ఇలాగే ఇంట్లో కూర్చుంటే ఏమొస్తుంది, అలా పెళ్ళైన జంటలందరూ బయటికి వెళ్ళండి, చెరువు గుళ్ళు ఉన్నాయి, అలాగే ఊరు మొత్తం తిరిగి రండ్రా అని అంటారు సుశీలమ్మ. ఏమండి మనం కూడా వెళ్దామా అని అంటుంది ప్రభావతి. అయ్యో మనమిద్దరం వెళ్తే మరి మౌనిక వాళ్ళ మామయ్య వస్తే ఎవరు చూసుకుంటారు అని అంటారు సత్యం. మామయ్య, అత్తయ్య, మా మామయ్య రావడానికి టైం పట్టేటట్టుంది, ఫోన్ అనేది స్విచ్ ఆఫ్ వస్తుంది, అతను ఎక్కడి చిక్కుకుపోయాడో తెలియని ఏరియా కదా అని అంటుంది. అయ్యో ఎలా మా ఇప్పుడు అని అంటుంది ప్రభావతి. ఇంతలో బాలు రాజేష్ మేము వెళ్ళి వెతికి పట్టుకుంటాంలే అనగానే, వద్దు బాలు, మా మామయ్య వచ్చే టైంకి వస్తాడు కదా, ఇప్పుడైతే మనం వెళ్దాము అని అంటుంది. సరేనమ్మా అందరం వెళ్దాం పదండి అని చెప్పి బయటికి వెళ్తారు కుటుంబం అంతా. సుశీలమ్మ హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక గుడిలో దర్శనం చేసుకొని చెరువు అంతా చూస్తూ ఉంటారు. చెరువు చూడగానే ప్రభావతికి కోపం వస్తూ ఉంటుంది. ఇటు మీనా, బాలు, అటువైపు శృతి, రవి, ఇక రోహిణి, మనోజ్ అందరూ ఆ చెరువు దగ్గర చాలా హ్యాపీగా చూస్తూ చెరువులోకి దిగాలని చూస్తారు. ఒరే మనోజ్, రవి, చెరువులోకి దిగబాకండి అనగానే సరేనమ్మా అని పైకి వస్తూ ఉంటారు. ఆంటీ వాళ్ళేమీ చిన్నపిల్లలు కాదు కదా, చెరువులో ఎక్కువ నీళ్లు ఉండవు కదా, చిన్నపిల్లలైతే భయం కానీ పెద్దవాళ్ళకి ఏమైద్ది అని అంటుంది శృతి. ఇక బాలు అంటారు, మా లక్ష్యవతికి బాధ అనిపిస్తుంది, డబ్బు డబ్బమ్మా వద్దులే అటు వెళ్ళిపోదాం పదండి అనగానే అమ్మయ్య అని చెప్పి అనుకుంటుంది. ఇంతలో ప్రభావతి అంటుంది, మీరందరూ ఇంత హ్యాపీగా సంతోషంగా ఉన్నారు, అలాగే నా ఇంకొక కొడుకు కూడా ఇలాగే సంతోషంగా ఉండేవాడు. ఇదిగో ఈ బాలుగాడంటే ఎందుకు కోపమని అంటూ ఉంటావు కదమ్మా, ఇదిగో ఈ చెరువులోనే నా కొడుకుని చంపేశాడు వీడు అనగానే, ప్రభా, ఏంటా మాటలు? అందరం సంతోషంగా వచ్చాము. ఆ రోజు జరిగిన దానికి వాడు శిక్ష అనుభవించాడు అని అంటారు సత్యం. ఏంటి అనుభవించేది? అదిగో ఆ పూలమ్మే మీనాని నెత్తి మీద పెట్టుకుని ప్రతిరోజు నన్ను కించపరుస్తూనే ఉన్నాడు. అందుకే వాడంటే నాకు ఇష్టం ఉండదు అనగానే ఇక మీనా అంటుంది, అత్తయ్య అసలు ఏం మాట్లాడుతున్నారు? ఇంతమంది ముందు నా భర్త గురించి మాట్లాడుతూ నా భర్తని ఇంకా ఎన్నిసార్లు చులకన చేస్తారు అని అంటుంది. ఏంటే నోరు లేస్తుంది ఏంటి అనగానే, నోరు లెగుస్తుంది అంటారేంటి? నా భర్త చిన్నప్పుడు ఏదో తప్పు చేశాడు, దానికి శిక్ష కూడా అనుభవించాడు. కానీ ఇప్పుడు మన ఇంట్లో ప్రతి సమస్యకి నా భర్తే అది తీర్చి మామయ్యకి అండగా ఉంటున్నారు. ఇంకా ఆయన మీద ఇంత కోపం ఇంత కక్ష ఉండడం సబబు కాదు అని అంటుంది మీనా. ఇక శృతి అంటుంది, ఏం జరిగిందంటీ ఇంతగా బాధపడుతున్నారు? బాలు ఇంకొక కొడుకుని చంపడం ఏంటి అని అంటుంది శృతి. జరిగిందంతా చెప్తుంది. హాపు, ఎందుకు ఎందుకు ప్రతిసారి నన్నే దొంగని చేస్తారు? నాన్నా, ఈ నిజం ఎప్పటికీ ఎవరికి చెప్పకూడదు అనుకున్నాను, కానీ ఇప్పుడు చెప్తాను అనగానే ఇక మనోజ్ వద్దురా అని అంటారు. ఒరే, నువ్వు మాత్రం అమ్మ ప్రేమకి బానిసరాలైపోయి అమ్మ నీకు ఎన్ని తప్పులు చేసినా నిన్ను దేవుళ్లా చూసుకుంటుంది. నా కొడుకని దర్జాగా చదివించింది. నీకు ఉద్యోగం లేకపోయినా రోజుకు 1000 రూపాయలిచ్చి ముప్పొద్దు మేపుతుంది. ఏ తప్పు చేయని నన్ను జీవితాంతం అమ్మ తిడుతూనే ఉంటుంది. అందుకే ఈరోజు ఈ సుశీల డార్లింగ్ ఊళ్ళో అసలు నిజం చెప్తాను. అమ్మ ప్రభావతి, ఈరోజు నేను నిజం చెప్తాను. నీ గుండె తట్టుకుంటే నిజంగా నా మీద కోపాన్ని ఎవరి మీద తీర్చాలంటే ఈ రోజు నుండి తీర్చు అని అంటారు. ఏం జరిగింది బాలు అని అంటారు సత్యం. ఇక ఆ రోజు జరిగిందంతా పూసగుచ్చినట్టు చెప్తాడు. ఒరేయ్ మనోజ్, ఇప్పటికైనా అర్థమైంది కదా నేను ఎంతగా అమ్మ ప్రేమకి దూరం అయ్యాను అన్నది. కానీ ఎప్పటికీ ఆవిడికి తెలీదు. నువ్వు చంపితే నా మీద వేసుకుని నేను జైలుకి వెళ్ళాను అనగానే ప్రభావతి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఒరే బాలు, అబద్ధం చెప్తున్నావేంటి అనగానే, అబద్ధం చెప్పను, మా నాన్న మీద ఒట్టేసి చెప్తున్నాను. ఈ మనోజే తమ్ముణ్ణి చంపేశాడు. కానీ అది నా మీద వేసుకున్నాను. నా మీద వేసుకునేటట్టు చేసి నీ ప్రేమకి దూరమయ్యాను. ఇప్పటికి కూడా నన్ను అందరి మధ్య హంతకుల్లా చూస్తున్నా నీ తల్లి ప్రేమకి నేను ఇక ఓడిపోయాను. అందుకే నిజం చెప్తున్నాను అనగానే అందరూ ఒక్కసారిగా బాలు చెప్పిన నిజానికి షాక్ అయిపోతారు. ఇక ప్రభావతి కుమిలిపోతుంది. అంటే మనోజ్ చేసింది నువ్వేసుకున్నావా అనగానే ఇక సత్యం అంటారు. చూడు ప్రభావతి, ఇన్ని రోజులు బంగారంగా పెంచుకున్న నీ కొడుకు అల్లమైపోతాడే ఏంటి? ఒక్కొక్కసారి వాడి మనసును నువ్వు అర్థం చేసుకోవు. ఇప్పటికైనా అర్థం చేసుకొని వాణ్ణి ఆడిపోసుకోవడం మానేసే బాలు. ఇన్ని సంవత్సరాల నుండి నీ గుండెలో గూడు కట్టుకున్న ఆ దుఃఖాన్ని ఈరోజు శివుడిలాగా బయటికి కక్కేశావు. చాలు, ఇకపై మీ అమ్మ మారితే చాలు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు సత్యం. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.